హాయ్ అందరికీ, ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుంది అని చేస్తున్నానండి. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయకపోయినా పర్లేదు, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇది ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, ఇది మెడ్ ప్లస్లో నేను టెస్ట్ చేయించుకుంటున్నాను అనమాట. సో మనకి చాలా బయట వాటికంటే హాస్పిటల్లో చేయించిన, ఇంకా ఇక్కడ బయట చేయించినా కూడా చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది అనమాట. సో మనం మెంబర్షిప్ తీసుకున్నాం అనుకోండి మెడ్ ప్లస్లో, చాలా తక్కువ ప్రైస్కే మనకి ఏ టెస్ట్ అంటే ఆ టెస్ట్ చేస్తారనమాట. నేను మొన్న ఇది బ్రెయిన్ ఎంఆర్ఐ కూడా ఇది ఇందులోనే తీసుకున్నా అనమాట, మెడ్ ప్లస్లోనే చేయించుకున్నా. సో చాలా తక్కువ కాస్ట్ అనమాట. మీకు నచ్చితే విజిట్ చేయండి, తెలుసుకోండి దాని గురించి, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్తున్నా. ఇదేం ప్రమోషన్ వీడియో అయితే ఏమి కాదు, నచ్చితే లైక్ చేయండి.